Hi friends, hi friends, ఈరోజు వచ్చేసి అయితే చూడండి, మంచి ఈవినింగ్ టైం. కోళ్ళు ఎలా తిరుగుతున్నాయో చూడండి, ఎలా తిరుగుతున్నాయో అన్నీ చూడండి, ఎంత ప్రశాంతంగా తింటున్నాయో చూడండి. ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి చూడండి, ఎంత మంచిగా తింటున్నాయో చూడండి. సూపర్ తింటున్నాయి కదా, మంచి ప్రశాంతంగా న్యాచురల్ ఫుడ్ అండి. బయటది అది ఇది అన్నీ ఏముండవు, న్యాచురల్గా తిరుగుతుంటాయి. హాయిగా అంటే హాయిగా తింటూ ఉంటాయి చూడండి. మన షెడ్ వచ్చేసి అయితే ఇటు సైడ్కి ఉన్నది, హాయి ప్రశాంతంగా తింటున్నాయి చూడండి. మంచి ఈవినింగ్ టైం అండి. చూడు మా బొందల బావి నిండింది, మొత్తం ఎండిపోయింది ఇప్పుడు చూడండి, సగంకి వచ్చింది చూడండి. షెడ్లో కూడా కొన్ని షెడ్లో కూడా మంచిగా ఆడుకుంటున్నాయి చూడండి. చూడండి ఇక లోపల తిరుగుతున్నాయి అన్నీ, ఇంకా లోపల తిరుగుతున్నాయి అండి అన్నీ. కొన్ని బయట ఉన్నాయి, కొన్ని లోపల ఉన్నాయి. ప్రశాంతంగా తిరుగుతున్నాయి చూడండి కదా, ఎక్సలెంట్ కదా. ఇక నైట్కి లైట్ అరేంజ్ చేసిన అండి. లైట్ అయితే ఫుల్ అంటే ఫుల్ వస్తుంది, దగ్గర దగ్గర ఒక ఎకరం మొత్తం కనిపిస్తుంది చుట్టుపక్కల చూడండి ఎట్లున్నది చూడండి. మంచి ఈవినింగ్ టైం చూడండి. అగో మా ఇల్లు, మంచి ఈవినింగ్ టైం అండి. చూడండి లొకేషన్ ఎట్లుంది, ఎక్సలెంట్ ఉంది కదా. సూపర్ అంటే సూపర్ ఉంది, మంచి మూమెంట్ చూడండి. ఈవినింగ్ టైం కోళ్ళు ఎలా తింటున్నాయో. సిక్స్ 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 థర్టీ అవగానే అన్నీ పిలిస్తే అన్నీ వచ్చేస్తాయి. ప్రశాంతంగా తింటున్నాయి చూడండి. సూపర్ అంటే సూపర్ తింటున్నాయి. అక్కడ కొన్ని ఉన్నాయండి, అక్కడ తింటున్నాయి, ఇక్కడ తింటున్నాయి, ప్రశాంతంగా తింటున్నాయి చూడండి. మా బొంద చూడండి, ఒకప్పుడు మా బావి చాలా పెద్ద బావి, ఇప్పుడు ఏంది మొత్తం ఎండిపోయింది, అంత మట్టి పోసేసినాం, అంత ఆగమాగం ఉంది. దాని పక్కనే మన షెడ్డి చూడండి. కోళ్ళు ఇప్పటికీ దగ్గర దగ్గర పదిహేను పదహారు పదిహేడు గుడ్లు పెట్టిందండి. మీకు చూపిస్తా ఎన్ని గుడ్లు పెట్టిందో. ఇంకో నెలలో అయితే చాలా అంటే చాలా గుడ్లు పెడుతుంది, చూపిస్తానండి. గొల్లం పెడుతున్నా, కోళ్ళు బయటికి వెళ్ళిపోతాయి మళ్ళీ. చూడండి గుడ్లు చూపిస్తా మీకు ఎంత ప్రశాంతంగా తింటున్నాయో. చూడు ఎట్లా కూర్చున్నాయి వాటిని ఏమన్నా ఎక్సలెంట్ కదా. చూడు నాటుకోళ్ళు ఎట్లున్నాయో చూడండి, పుంజు ఎట్లుందో దూకిందండి చూడండి. ఇప్పుడు వచ్చేసి అయితే ఎగ్స్ చూడండి ఎన్ని ఉన్నాయి చూడండి, ఐదు పది పదకొండు ఎగ్స్ ఉన్నాయి చూడండి. ఇవి మన నాటుకోళ్ళు గుడ్లు ఎట్లా ఉన్నాయి చూడండి, ఎక్సలెంట్ ఉన్నాయి కదా. మంచిగా మంచిగా ఎట్లా పెట్టింది చూడండి, ఎక్సలెంట్ పెట్టినా కదా చూడండి. హాయిగా దీంట్లోకి వచ్చి గుడ్లు పెడతాయండి చూడండి, ఇందులోకి వచ్చి గుడ్లు పెడతాయి మంచిగా. ఇంకో ఇది దానికోసమే, ఇది కూడా దానికోసమే చూపిస్తానండి. చూడండి పైన ఎట్లా కూర్చున్నాయి మంచిగా, మంచిగా ఎట్లా కూర్చుంది చూడండి. ఇవి ఎట్లా కూర్చున్నాయి చూడండి, ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ కూర్చున్నాయి కదా ఫ్రెండ్స్. ఇది చూడండి, ఈ డబల్ బాడీ ప్యూర్ మన నాటుకోళ్ళు అండి, వేరే అస్సలు అంటే అసలు ఉండవు. ఈ కడక్నాథ్ కోడి చూడండి ఎట్లా కూర్చుంది, పెట్ట, అది కూడా పెట్టే చూడండి. ఇంకా మీకు ఎక్స్ అన్న చూపిస్తా ఆగండి. అక్కడ ఒక పుంజు చూడండి ఎట్లా ఉంది పుంజు, ఓ ఎక్సలెంట్ కదా అది చూడండి. తింటున్నాయి మంచిగా, మంచిగా తింటున్నాయి. సాయంత్రం టైంలో అన్నీ దీని మీద పడుకుంటాయి. ఇగో అన్నీ పడుకుంటాయి దీని మీద, ఈ కట్టెల మీద. నైట్ టైంలో అయితే అన్నీ పడుకుంటాయి మంచిగా. ఇగో గ్రీన్ మ్యాట్ వచ్చేసి గ్రీన్ మ్యాట్ కూడా కట్టేసిన నేను, ఇటు సైడ్ ఇటు సైడ్ కూడా కట్టిన. మంచిగా వర్షం వచ్చినా కూడా ఏముండదు ఇక. మంచిగా ఫ్యాన్ అరేంజ్ చేసిన, ఒక ఫ్యాను ఫ్యాన్ అరేంజ్ చేసిన మంచిగా, బోర్డు, లైటింగ్స్. ఇంకో ఇక్కడ ఒక లైట్ పెట్టిన. ఇగో కరెంటు పోయినా కూడా ఈ లైట్ ఇంకా గంట సేపు ఉంటుందండి, చూపిస్తానండి. ఇగో మస్తు ఉంటుంది ఇది, గంట సేపు ఉంటుంది ఇది. అది చూడండి లైట్ ఎట్లున్నది, కరెంటు పోయినాక కూడా గంట సేపు ఉంటుంది ఇది. కొట్టుకుంటున్నాయి అది చూడు, పుంజు ఆగట్లేదు ఇది, పుంజు అస్సలు ఆగట్లేదు ఇది. అది చూడు ఎట్లా కొట్టుకుంటున్నాయి చూడు, కొట్టుకుంటున్నాయి. మస్తు టైం పాస్ అయిద్దండి కోళ్ళతో అయితే, ఫుల్ అంటే ఫుల్ టైం పాస్ అయిద్ది. దా కోకో కోకో దా దా దా, అన్నీ ఇగో చూడు అన్నీ పిలవంగానే ఎట్లా వచ్చేస్తున్నాయి చూడు, అన్నీ ఒక్క దగ్గరికి అయినాయి. దా కోకో దా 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 కోకో చూడు అన్నీ ఒక్క దగ్గరికి వచ్చేసినాయి చూడండి. ఇంత మంచిగా ఇంకా మీకు గుడ్లు పెట్టింది చూడు, ఇది ఎట్లా కూర్చుందో చూడు, ఎట్లా ఎట్లా కూర్చుందో చూడండి. ఏం రంది లేదు దీనికి, ఎక్సలెంట్ కూర్చుంది కదా చూడండి, చూడండి ఎట్లా కూర్చుంది చూడండి, చూడండి ఎట్లా కూర్చుంది చూడండి. ఎగిరిపోతుంది ఎగిరిపోతుంది ఎగిరిపోతుంది.
అమ్మా షట్, ఇంకా గుడ్లు చూపిస్తా అండి మీకు. ఇందులో కూడా ఉన్నాయండి. ఇగో ఇందులో ఎన్ని ఉన్నాయి? Four five six six eggs ఉన్నాయి. ఇలా ఎన్ని ఉన్నాయి? సిక్స్ ఉన్నాయి. శాంతంగా కూర్చుంటున్నాయి, అన్నీ మంచిగా ఆడుకుంటున్నాయండి. అన్నీ మంచిగా. ఇది చూడండి ఎట్లుంది, ఎక్సలెంట్ ఉంది కదా ఇది. చూడండి ఎట్లున్నాయి, ప్యూర్ మన నాటుకోళ్ళు అండి. ఇది ఎట్లుంది చూడండి, అక్కడ కూర్చుంది, నువ్వు అక్కడ కూర్చుంది, గో అక్కడ కూర్చుంది. ఎక్సలెంట్ ఉన్నాయి కదా. డోర్ తీస్తే బయటికి పోదామని చూస్తున్నాయి అన్నీ. సరే ఫ్రెండ్స్ బాయ్. ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకో టూ త్రీ మంత్స్లో చాలా ఎగ్స్కి పిల్లలు వచ్చేస్తాయి. ఇంకా కోళ్ళు తేవాలి, తీసుకొస్తా. ప్యూర్ మన నాటుకోళ్ళు మాత్రమే ఉంటాయి. ఇంకా వేరే వేరే కూడా వేరే వేరే కూడా సెట్ చేస్తా, వేరే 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 ప్లేస్లలో వేరే కూడా సెట్ చేస్తా. ఎందుకంటే అవి ఉండాలి, ఇవి ఉండాలి, ఇంకా వేరే వేరే కూడా పెట్టుకోవాలి. అడిగి ఎవరైనా అడిగారు అనుకోండి, ఇవి నాటుకోళ్ళు కావు అది ఇది అని చెప్తారు. అప్పుడు నేను దానికి దీనికి డిఫరెంట్ ఏంటిది, అది అది దాని రేటు దానికే ఉంటుంది, దీని రేటు దీనికే ఉంటుంది, వాటి రేటు వాడికే ఉంటుంది, దీని రేటు దీనికే ఉంటుంది, దానికి దీనికి ఏం డిఫరెంట్ ఉంటుంది ఏంటిది అనేది వాళ్ళకి నేను క్లియర్గా అంటే క్లియర్గా చెప్తా. నాటుకోళ్ళకి, సోనాలికి, కడక్నాథ్కి ఏమేమి డిఫరెంట్ ఉంటుందో మొత్తం చెప్తా నేను. దానికి రేటు దీనికి ఒక రేటు ఉంటుంది, ఎవరికి నచ్చింది వాళ్ళు తీసుకోవచ్చు. కానీ నాటుకోళ్ళు ఉంటేనే నాటుకోళ్ళు ఉంటాయని చెప్తా, వేరేది పెట్టుకొని నాటుకోళ్ళు అని అస్సలు చెప్పను. అవి కూడా పెడతా, అవి కూడా పెట్టినప్పుడు కస్టమర్లకు చూసేటప్పుడు ఆటోమేటిక్గా అర్థమైపోద్ది సోనాలి ఎట్లా ఉంటుంది, నాటుకోళ్ళు ఎట్లా ఉంటాయి అనేది కళ్ళ ముందర దానికి దీనికి డిఫరెంట్ ఊరికేనే సింపుల్గా అంటే సింపుల్గా కనిపిస్తుంది. నాటుకోళ్ళకి, సోనాలికి, కడక్నాథ్కి, గిరిరాజ కోళ్ళకి అలా సింపుల్గా కనిపిస్తుంది. ఇక టర్కీ కోళ్ళు అంటే ఎవరైనా గుర్తుపడతారులేండి, అవి కూడా తీసుకొస్తా. ఇక శివ కోళ్ళు కూడా ఉన్నాయి, ఇక అది అందరికి అర్థమైపోద్ది, చూపిస్తా. సరే friends bye. Please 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 దయచేసి అయితే సబ్స్క్రైబ్ చేయండి, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. నేను డైలీ నా దగ్గర జరిగేది గుడ్లు పెట్టేటప్పుడు కానీ పిల్లలు పెట్టేటప్పుడు కానీ ప్రతిదీ నేను టూ త్రీ డేస్కి ఖచ్చితంగా వీడియోలు తీసి పెడుతూనే ఉంటా. ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి కూడా ఖచ్చితంగా గ్రూప్లో కానీ దాంట్లో కానీ దీంట్లో కానీ షేర్ చేయండి. డైలీ డైలీ నేను మంచి మంచి అప్డేట్స్ ఇస్తాను. బయట లొకేషన్ అయితే మస్తు అంటే మస్తుగా ఉంటుంది, అది కూడా చూపిస్తా అక్కడ మీకు. ఒక నిమిషం చూపిస్తా. అంత న్యాచురల్గా ఉంటుందండి.
ఇదైతే మన డోరు, తాళం వేసి బుర్ర. చూడండి ఇగో బయట లొకేషన్ ఎట్లా ఉన్నది చూడండి. ఇగో మా చింత చెట్టు, మంచి ఖాళీ టైం ఉన్నప్పుడు దాని కింద మంచం వేసుకొని హ్యాపీ అంటే హ్యాపీగా పడుకోవచ్చు. ఇగో చూడండి ఎట్లా ఉందో లొకేషన్ చూడండి. ఇగో మా గుట్ట చూడండి, అరవపల్లి గుట్ట ఏకదమ్ ఉంటుందండి. చాలా అంటే చాలా పెద్దగా ఉంటుంది. ఇగో చూడండి ఎంత పెద్దగా ఉందో అరవపల్లి గుట్ట. దాన్ని శ్రీకృష్ణ దేవరాయలు పరిపాలించిండు అని అంటారు. బుక్లో కూడా ఉంది, సెవెంత్ క్లాస్ సిక్స్త్ క్లాస్ బుక్లో అప్పట్లో ఉండే. ఇప్పుడు సిలబస్ అన్నీ మారిపోయినాయి. చూడండి ఎట్లా ఉందో. ఇది మా దుర్గమ్మ టెంపుల్. ఇది చూడండి, మొన్న మొన్న నేను పండగ చేసిన, ఎట్లా ఉంది, మస్తు అంటే మస్తు ఉంటుంది. ఇంకా అక్కడ లొకేషన్ సూపర్ అంటే సూపర్ ఉంటుంది. అది చూడండి బయట చుట్టూ పొలాలే, ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంటుంది మంచిగా. అది చూడండి ఎట్లా ఉందో. ఇక్కడ మన షెడ్ ఎంత ఓ ఇల్లు మాది అక్కడ. కొంచెం నడుచుకుంటూ ఇట్లా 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 వచ్చి ఇట్లా వస్తే ఇది షెడ్డి, ఇంతే. చూడండి కరెంట్ ఎక్కడి నుంచి తీసిన నేను, అక్కడి నుంచి అక్కడ తీసిన. చూడండి ప్లీజ్ ఫ్రెండ్స్, దయచేసి అయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. అస్సలు అంటే అస్సలు మర్చిపోకండి. ఈ వీడియో చూస్తే మాత్రం ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా చేయండి. ఇగో నేను ఫస్ట్ ఈ మూడు కోళ్ళు ఉన్నాయి కదా, వీటి మీదనే నేను దగ్గర దగ్గర సంవత్సరంన్నర సంవత్సరంన్నర నేను ఈ కోళ్ళ గురించి తెలుసుకున్నా. ఎట్లా పొదగాలి, ఎట్లుంటుంది, ఎన్ని రోజులకు గుడ్లు పెడుతుంది, ఎన్ని రోజులకు పొదుగుతుంది అంతా నేను ఈ ఈ మూడు కోళ్ళ మీదనే నేను తెలుసుకున్నా. దాని తర్వాతనే ఇది నిర్మించడం జరిగింది. ఏది ఎక్స్పీరియన్స్ లేకుండా మనం ఏం చేయలేము, తర్వాత అంతా ఆగమాగం అయిద్ది. ఓకే ఫ్రెండ్స్, బాయ్. చూడండి లైట్ ఎట్లా అరేంజ్ చేసిండో, ఫుల్ అంటే ఫుల్ వస్తుంది ఫోక్స్. ఇది కూడా ఇగో వైర్ ఇట్లా సెట్ చేసిన, చినుకులు చినుకులు వర్షం వస్తున్నాయి. సరే friends, bye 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 bye. Aravapalli గుట్ట చూడండి, ఎక్సలెంట్. బాయ్. ప్లీజ్ ఫ్రెండ్స్, దయచేసి అయితే సబ్స్క్రైబ్ చేయండి. Please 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 please.